ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నిగమాంత మహాదేశిక శ్రీ లక్ష్మీ I వదన పరబ్రహ్మణే నమః. శ్రీరంగనాయకి సమేత శ్రీరంగనాథ పరబ్రహ్మణే నమః. లక్ష్మీనాథ సమారంభం నాథయామున మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్వేదాంతదేశిక ప్రణీత అభీతస్తవ శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీరంగనాథ స్తుతిపరంగా సంస్కృత భాషలో పరశత స్తోత్రాలు ఉన్నాయి. వానిలో అభీతిస్తవం తలమానిక వంటిది. అమోఘమైన పాదుకా సహస్రకృతులను అనుగ్రహించిన శ్రీ వేదాంతదేశికులే అభీతి స్తవాన్ని ప్రసాదించారు. శ్రీదేశికులు సర్వస్వతంత్రులు, కవితార్కేసరిగా ప్రసిద్ధి నొందినవారు. శ్రీమద్ రామానుజుల తర్వాత విశిష్టాద్వైత సిద్ధాంత స్థాపకుల్లో శ్రీ వేదాంత దేశికుల అగ్రస్థానం. కాళిదాసు పద్ధతి అనుసరించి సంస్కృతమున కావ్యరచన చేసి ఆ మహాకవి ధీటిని కొనియాడబడిన దేశికులు షటాస్త్ర పండిత సముద్రమును చులీకృతం చేసిన విపశ్శీలోక కుంభ సంభవులు, దార్శనిక హిమవన్నగం. వారు రచించిన స్తోత్రాలు కవితాపరంగా ఎంత మృదువుగా ఉంటాయో తత్వపరంగా అంత జటిలంగా ఉంటాయి. వాటిని వ్యాఖ్యాన నిరపేక్షకంగా చదివి ఆనందించడం సాధ్యం. స్తోత్రాలు కేవలం కవిత్వం కాదు, అవి ఆత్మోద్ధారణ సాధనాలు. అభీతిస్తవం ప్రపన్నులకు అతి ప్రియమైంది. మహానుభావులు ఎందరో అభీతిస్తవాన్ని నిత్యం పారాయణ చేస్తారు. మహామహిమాన్వితులైన ఈ స్తవానికి నిత్యం అనుసంధానం చేసుకుని దైవానుగ్రహం పొందాం. శ్రీమాన్ వెంకటనాథార్య కవితా కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదాహృది. అభీతిర్గజుషాం యధీవ ధీరితానాం భయం భయాభయ విధాయనో జగతి యన్నిదేశే స్థితాః తథేత ధితిలంఘితే ద్రుహిణి శంఖసక్రధికం రమాసఖమధీమహే కిమపి రంగదుర్యం మాహం.
ఇహ ఈ లోకమునందు యత్ జుషాం ఎవరిని సేవించిన వారికి అభీతి భయం లేకుండా, యత్ అవధీరితానాం ఏ దేవునిచే ఉపేక్షింపబడిన వారికి భయము కలుగును. జగతి ప్రపంచములో భయ అభయ విధాయన భయాభయ భయాన్ని అభయాన్ని కలిగించేవారు యత్ నిదేశే ఎవని యందు స్థితాః ఉన్నారో తత్ అట్టి ఏతత్ ఈ అతిలంఘిత ద్రుహిణ శంభు శక్ర అధికం ఆధికం అతిక్రమించబడిన చతుర్ముఖుడైన బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు మొదలైన దేవతలు గల రమాసకం శ్రియాహపతి అయిన రంగధుర్యం శ్రీరంగ మందిర వసించిన కిమపి ఒకానొక మహా తేజస్సును అధీమహే స్తుతిస్తున్నాను. శ్రేపతి నిత్యం భజించే వారికి భయమే ఉండదు. సర్వేశ్వరుని స్మరించి లోకకంటకులకు మాత్రం భయం అవశ్యంగా ఉంటుంది. లోకంలో భయాభయాలను కలిగించే మహాభూతాలు భగవంతుని ఆజ్ఞకు లోబడి ప్రవర్తించడం నైసర్గికం. బ్రహ్మరుద్రాదుల కంటే మించిన వైభవం కలిగినట్టు శ్రీమన్నారాయణ్ణి శ్రీరంగమునందు అద్భుతంగా వెలుస్తున్న పరంజ్యోతిని స్తోత్రం చేస్తున్నారు. ఈ శ్రీరంగనాథుడు అనిర్వచనమైన పరంజ్యోతిని స్తోత్రం ప్రారంభించబడింది. అభయదతో పరధే దివో జ్యోతి దివ్యతే నారాయణ పరంజ్యోతిని ఉపనిషద్వాణి అభీతిరిగజుషాం. ఆ పరంధామని లక్ష్మీదేవితో పాటు ఈ లోకంలో శ్రీరంగం అనే దివ్యక్షేత్రమందు విరాజమానుడై ఉన్నాడు. ఆ దివ్య తేజోమూర్తిని ఆశ్రయించిన నిరంతరం భక్తితో ధ్యానించే చేతనులకు దాసులకు సంసార బంధాల వలన కలిగే భయం తొలగిపోతుంది. వీరు నిర్భరులై ఉంటారు. అంభోజోదర దివ్య పాదారవిందనామృతపానం విశేషమత్త చిత్తులైన భక్త ప్రహ్లాదుడు బాల్యం నుంచి నిర్భయుడుగా ప్రవర్తించాడు కదా. అజ్జేహేష why ఏతస్మిన్న దృశే నాత్మే అన విక్తే నిలయేన భయం ప్రతిష్టాం విందతే అదసో అభయం గతో భవతి తైత్రోపనిషత్తు చెప్తుంది. ఈ చేతనుడు ఎప్పుడైతే ఈ రీతిగా ఉంటాడని చెప్పరాని పరమాత్మ జ్ఞాననిష్ట పొంది ఉంటాడో అప్పుడు అభయాన్ని, భయం లేని స్థితిని పొంది ఉంటాడని ఈ వేదాంత వాక్యానికి అర్థం. అధీవధీరితానాం భయం సర్వేశ్వరుడు తన యందు శ్రద్ధాభక్తులు లేని వారికి పట్ల విచారపడుతూ అన్యకార భావంతో ఉంటాడు. హరి ఏత విశ్వములోన లేడు అని స్వతంత్రంగా ప్రవర్తించే హిరణ్యకశిపులు లాంటి దేవతలను ఆత్మాపహారం అనే దోషం కలవారు. కొందరు శిశుపాలనగా సర్వేశ్రేష్ఠ అయిన భగవంతుని అవలపిస్తారు. ఇట్టి సర్వదోష భూయిష్టులకు భయం అవశ్యంగా కలుగుతుంది. యదా హ్యై వైష ఏతస్మిన్ ధరమంతరం కురుతే అథ తస్య భయం భవతి. ఈ చేతనుడు భగవద్జ్ఞానమును కొంచెం విముఖుడైన అప్పుడతడు భయక్రాంతుడవుతాడని ఈ తైత్తిరీయ ఉపనిషత్ వాక్యానికి అర్థం. భయాభయ విధాయనః స్థితాః. 3. ప్రపంచమందు భయాభయాలను కలిగించే వారెందరో ఉన్నారు. దేవతిర్య జన్మనుష్య స్థావరాల్లోనూ భయంకరులు అభయంకరులు ఉండటం ప్రకృతి సిద్ధం. యముడు, రుద్రుడు, ఉగ్రవాదులు, సంహర్తలు కాలానికి కాబట్టి భయంకరులే కదా. సూర్యుడు చైతన్యాన్ని, అగ్ని వేడిని కలిగించడం, వరుణుడు జీవన జలదాతవయు జగత్ప్రాణుడి పాలకులకి ప్రకృతి ప్రజారంజకులను అనడం జగద్విదితం. విశ్వానికి భయాభయ విధాయ ఆ విష్ణు భగవానుడే కాబట్టి ఈ మహాభూతాలు గ్రహాలన్నీ అతని శాసనానికి భయపడి సక్రమంగా ప్రవర్తిస్తున్నాయని శృతి వల్ల బోధ. భీషాస్మాద్వాత ప్రవతే భీషోదీతి సూర్య భీషాస్మాదగ్నిస్సేంద్రస్య మృత్యుధావతి పంచమతి తైత్తిరీయ ఉపనిషత్తు చెబుతుంది. పరంధాముని భయం వల్లనే కదా గాలి వీస్తుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు, అగ్నిహోత్రుడు జ్వలిస్తున్నాడు, ఇంద్రుడు వర్షం కురిపిస్తున్నాడు, ఐదవ వాడైన యముడు సమవర్తి అవుతున్నాడు అని తైత్తిరీయ ఉపనిషత్ దర్శనం. తత్ ఏతత్ అది ఇది తద్దూరే తదంతి త్వదంతికే ఈశావాస్యోపనిషత్. అగిల్హిల్ అగుళం అనిహిల్ అనుగం తిరువాయమసి 1వ పత్తిలో 7 10. చేతనుడు స్వామి నుంచి దూరం అయితే స్వామి కూడా దూరం అవుతాడు. శ్రీరామచంద్ర స్వామి పైన ద్వేషం పెంచుకున్న రావణుడు విధా ద్వివిధా భజేయమప్యేనం సనమేం, నేను రెండుగా ఖండింపబడిన నమస్కరించాను అన్న స్థితికి వచ్చినప్పుడు స్వామి అతన్ని ఆదరించక అంతం చేశాడు. కేవలం ఆత్మలాభం కోసం శరీరముక్తిని మాత్రం కోరి పరమాత్మకు దూరం అవుతారు. పరమాత్మ కూడా వారికి దూరం అవుతున్నాడు. నమ్మాళ్వారు త్వధ ధ్వదంపతికి గినులు గిలనుఘం అనన్య ప్రయోజనం వలన తను ఆశ్రయించిన వారిని దృఢంగా స్వామి చేర్చుకుంటాడు. స్వస్తి. జయ శ్రీరామ్.